యూనివర్సిటీ 2వ సెమిస్టర్ ఫలితాలలో వాగ్దేవి డిగ్రీ విద్యార్థులు విజయభేరి. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ప్రకటించిన డిగ్రీ 1వ సెమిస్టర్ ఫలితాలలో వాగ్దేవి డిగ్రీ కళాశాల మరియు బీఎస్సీ, బీసీఏ మరియు బీకామ్ అన్ని గ్రూపులలో మంచి ఫలితాలను సాధించి పట్టణంలో ప్రథమ స్థానంలో నిలిచారని కళాశాల ప్రిన్సిపల్ కపలవాయి రాజేంద్ర ప్రసాద్ గారు తెలిపారు. B.Sc Honours (Computer Science) Minor Mathematics గ్రూప్లో Y. Amruthavarshini 800 మార్కులకు గాను 716 మార్కులతో 89.50%, P. కీర్తన 800 మార్కులకు గాను 714 మార్కులతో 89.25%, D. Sameera 800 మార్కులకు గాను 710 మార్కులతో 88.75%, B.Sc Honours (Computer Science) Minor Physics గ్రూపులో B. Sirisha 850 మార్కులకు గాను 746 మార్కులతో 87.80%, P. Saraswati 850 మార్కులకు గాను 739 మార్కులతో 87.0%, P. Ramanaiah 850 మార్కులకు గాను 722 మార్కులతో 85%, B.Com Honours (Computer Applications గ్రూపులో K. Sonia 800 మార్కులకు గాను 725 మార్కులు 90.70%, K. అఖిలబాయ్ 800 మార్కులకు గాను 719 మార్కులతో 90%, P. Bhavani 800 మార్కులకు గాను 718 మార్కులతో 89.75%, BCA honours గ్రూపులో MVL Pramila 800 మార్కులకు గాను 703 మార్కులు 89%, G. Subhashini 800 మార్కులకు గాను 698 మార్కులతో 87.25%, M. వాగిభాయ్ 800 మార్కులకు గాను 694 మార్కులతో 86.75% సాధించి కాలేజ్ టాపర్స్గా అన్ని సబ్జెక్ట్స్లో 90%కి పైగా పాస్ పర్సంటేజ్ సాధించి పట్టణంలో ప్రథమ స్థానంలో నిలిచారని కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు గారు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తమ మార్కులు సాధించడానికి కారకులైన అధ్యాపకులను మరియు విద్యార్థులను కళాశాల యాజమాన్యం అభినందించారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులను కళాశాల డైరెక్టర్స్ కాట్ల రామకోటేశ్వరరావు, ఓగూరి నాగేశ్వరరావు, మద్దుల కోటేశ్వరరావు, సూదా సురేష్ బాబు, పాసం కృష్ణారావు, ఇస్కేపల్లి కృష్ణకిషోర్, అధ్యాపకులు మరియు సిబ్బంది అభినందించారు.
అందరికీ నమస్కారం. నిన్న ఆచార్య నాగార్జున యూనివర్సిటీ సెకండ్ సెమిస్టర్ ఫలితాలని ప్రకటించడం జరిగింది. మరి అందులో భాగంగా బీఎస్సీ మ్యాథ్స్ విభాగంలో చూస్తే మరి హైయెస్ట్ 89.5% రావడం జరిగింది. అలానే బీఎస్సీ ఫిజిక్స్లో చూసినా కూడా మంచి పర్సంటేజ్ వచ్చింది. బీకామ్ కంప్యూటర్స్లో 90.70% రావడం జరిగింది. అలానే బీసీఏలో చూసినా కూడా 89%తో మరి టౌన్ ఫస్ట్ ప్లేస్లోనే కాకుండా యూనివర్సిటీ స్థాయిలో కూడా మరి మొదటి స్థానంలో ఉన్నందుకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, అదేవిధంగా మరి అందరు విద్యార్థులు 98% పాస్ పర్సంటేజ్తో మరి అందరూ విద్యార్థులు పాస్ అయినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఇదే విధంగా మరి మిగతా ఉన్నటువంటి ఇంకా 4 సెమ్స్ కూడా ఈ బ్యాచ్ ఇంకా మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ, ఇదే విధంగా మరి స్పోర్ట్స్లో చూసినా అలానే మరి మార్క్స్లో చూసినా ఎక్కడా కూడా ప్లేస్మెంట్స్లో కానీ ఎక్కడా కానీ వాగ్దేవి is best అనేది మరొక్కసారి నిరూపితమైనందుకు మరి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, ఈ సందర్భంగా ఈ మంచి మార్కులు రావడానికి తోడ్పాటును అందించినటువంటి మా ప్రిన్సిపాల్ రాజేంద్ర ప్రసాద్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా వారిని కూడా అభినందిస్తూ, ఈ సందర్భంగా మంచి మార్కులు తెచ్చుకున్నటువంటి మా విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ thank you.
Good morning. నిన్న ఆచార్య నాగార్జున యూనివర్సిటీ మొదటి సంవత్సరం సెకండ్ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈ పరీక్షా ఫలితాలలో వాగ్దేవి డిగ్రీ కాలేజీ మా విద్యార్థులు అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరిచి అత్యధిక పాస్ పర్సంటేజ్తో పాటు హైయెస్ట్ మార్క్స్తో టౌన్ ఫస్ట్ని సాధించడం జరిగింది. బీఎస్సీ విభాగంలో Y Amrutha Varshini 89.5%, 716 మార్కులతో ఫస్ట్ ప్లేస్ని, పి కీర్తన 714 మార్కులు, డి సమీరా 710 మార్కులతో తృతీయ స్థానాన్ని పొందడం జరిగింది. అలాగే బీఎస్సీ ఫిజిక్స్ విభాగంలో బి శిరీష 746 మార్కులు, పి సరస్వతి 739 మార్కులు, పి రమణయ్య 722 మార్కులతోటి మంచి ఫలితాలు సాధించారు. అలాగే బీకామ్ కంప్యూటర్స్ విభాగంలో 91% ఆఫ్ మార్క్స్ తోటి కె సోనియా యూనివర్సిటీ టాపర్గా నిలవడం జరిగింది. అలాగే కె అఖిలాబాయ్ 719 మార్కులు, పి భవానీ 718 మార్కులు. బీసీఏ విభాగంలో ప్రమీల 703 మార్కులు, సుభాష్ని 698 మార్కులు, వాగిబాయ్ 694 మార్కులు సాధించారు. అలాగే ఇండివిజువల్గా సబ్జెక్ట్ విభాగంలో చూసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్లో 100కి 100, ఫిజిక్స్లో 100కి 100, అకౌంట్స్లో 100కి 100, అంటే 100కి 100 మార్కులు సాధించిన విద్యార్థులు అత్యధికంగా ఉన్నారు. ఇంత మంచి ఫలితాలు సాధించడానికి సహకరించిన వారికి మంచి విద్యను అందించినటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా విద్యార్థులకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వాగ్దే
Good morning all of you. My name is Sonia, second year BCom. ఈ సెకండ్ సెమ్లో నాకు 725 మార్క్స్ వచ్చాయి. ఈ కాలేజ్లో సార్స్ అందరు చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, బాగా లెసన్స్ చెప్తూ ఉంటారు. ఎక్కడైనా డౌన్ అయినా కానీ పిల్లలందరినీ ఎంకరేజ్ చేయడం బాగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ కాలేజ్లో ఒక్కోసారి ఫెస్టివల్స్ అని అన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు. గేమ్స్లో అయితేనేమి చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అది కాక మాకు మొన్న వర్క్షాప్ జరిగింది. అక్కడ మేము చాలా డెవలప్ అయ్యాము, మా స్కిల్స్ అన్ని పెంచుకోగలిగాము. ఇంగ్లీష్లో కొంచెం మాట్లాడగలుగుతున్నాము ఇప్పుడిప్పుడే.
I am Ramnaya. I am from BSc. I got 722 marks in second semester exam. I feel very happy to join in this college. College conducted workshops on employability skills. College conducted so many workshops. I thank you, sir. Teachers support very well. Teachers explain concepts very clearly. I feel very happy to join in this college. Thank you.